Hi, hello, good evening అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు కదా, మేము మెకనో ఐలాండ్ వెళ్ళినప్పుడు షేర్ చేసిన వీడియో. సో దాని కంటిన్యూషన్ అండి ఇది. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉండుంటే ప్లీజ్ do checkout, ఎందుకంటే అది చాలా బాగుంటుంది అనమాట, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను ఇలాంటి ఐలాండ్స్ వెళ్ళడం ఫస్ట్ టైం అండి. చెప్తారు కదా, ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎప్పుడు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనేసి. సో నాకు అలాగే అనిపించింది, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. అండ్ ఆ ఐలాండ్ కూడా ఎంత బాగుందో అండి అసలు. మొత్తం ఇంకా ఐలాండ్ చుట్టూ కూడా ఎయిట్ మైల్స్ ఉంటే ఆ ఎయిట్ మైల్స్ కూడా మేము ఇలా సైకిల్ సైకిల్తోనే మొత్తం చుట్టూ తిరిగేసామన్నమాట. సో మనకి ఇది హార్స్ క్యారేజెస్ ఉంటాయి కదా, సో అవి ఉంటాయి. అండ్ అలాగే మనకి సైకిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవి రెండు అవైలబుల్ ఉంటాయి. సో మనము సైకిల్ అంటే మన ఓన్గా మనము ఇంకా తొక్కుకుంటూ వెళ్ళాలి. సో అదే బాగుంటుంది అనేసి మేమైతే అదే చేసామండి. ఇప్పుడైతే మొత్తం రౌండ్ చేసి ఆ ఎయిట్ మైల్స్ తిరిగి ఇంకా దారిలో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉందన్న టైంలో వర్షం స్టార్ట్ అయింది. సో ఆ వర్షానికి తడుచుకుంటూనే సైకిల్ మీద వచ్చేసాము. భలే అనిపించిందండి ఎక్స్పీరియన్స్ అయితే. మీరు తప్పకుండా వెళ్ళండి. ఒకవేళ మీరు దగ్గరలో ఉన్న ఎప్పుడైనా michigan వెళ్ళినా తప్పకుండా ఐలాండ్ ట్రై చేయండి, విజిట్ చేయండి. సో దాని తర్వాత ఏంటంటే ఇంకా చల్లచల్లగా వర్షంగా ఉంది అండ్ అనేసి ఇంకా అందరూ కూడా కాఫీ తాగుదాము వేడివేడిగా అనేసి కాఫీ తాగడానికి వచ్చారు. ఈ దాని ఆపోజిట్లోనే కొంచెం దూరం నడవగానే ఇంకా మనకి షా కాఫీ షాప్ ఉందన్నమాట. సో అన్ని స్టోర్సే అండి, షాప్స్ స్టోర్స్ అన్నీ ఇవే ఉంటాయి. అండ్ చాలా బాగుంటుంది మనకి ఆ వాక్ చేస్తూ ఆ స్ట్రీట్స్ అన్నీ తిరగడం చాలా బాగుంటుంది అనమాట. మనకి ఏంటంటే ఈ కార్స్ ఇలాంటివి మనకి మోటార్ వెహికల్స్ ఏమి ఉండవన్నమాట. ఇది నాన్ మోటార్ సిటీ అంటారంట దీన్ని. సో మనకి ఇంకా ఎంత బాగుంటుందో, ఎటు చూసినా సైకిల్స్ ఇంకా ఈ హార్స్ ఇవే ఉంటాయి అన్నమాట క్యారేజ్లు. సో చాలా బాగుంటుంది సిటీ అంతా కూడా. సో ఇప్పుడైతే కాఫీ తాగుతున్నాము, చూస్తూ ఉండండి. అలాగే ఇక్కడ ఈ మెకనా ఐలాండ్లో fudge capital of the world అంట. సో ఫడ్జ్ చాలా ఫేమస్ అంట ఇక్కడ. మనకి ఎన్ని రకాల ఫడ్జెస్ ఉన్నాయో ఇక్కడ. సో ఏంటంటే మేము అంటే ఒక్కొక్కరం ఒక్కొక్కరిగా అలా ఫ్లేవర్స్ అలా తీసుకున్నాం అనమాట ఫడ్జ్. సో బాగుంది, అందరూ అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మనకి అప్పటికి అసలు ఒక షాప్ అంతా కూడా, మేము ఇప్పుడైతే ఇక్కడ కాఫీకి వచ్చాం కానీ ఇక్కడ కూడా ఫడ్జ్ ఉంది. మేము వేరే షాప్కి వెళ్ళాము, అది ఓన్లీ ఇంకా ఫడ్జ్ అనమాట. ఎన్ని రకరకాలు ఉన్నాయో. అండ్ అలాగే అక్కడ ఇంకా ఇన్స్టెంట్ ఇంకా అప్పటికప్పుడు ఫ్రెష్గా అలా ఫడ్జ్ చేసి పెడుతూ ఉన్నారు. అండ్ అండ్ ఇక్కడ ఈ ఐలాండ్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఫడ్జ్ అయితే కంపల్సరీగా కొనుక్కుంటున్నారనమాట. సో నేను చెప్పినట్టుగా ఫేమస్ అని చెప్పారు కాబట్టి ఇక్కడ అందరూ కూడా ట్రై చేస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ శాంపిల్స్ కూడా ఇస్తారనమాట. సో మనము శాంపిల్ ట్రై చేసి మనకు నచ్చింది మనము కొనుక్కోవచ్చు ఇక్కడ. సో అలా మేము ఇంకా మళ్ళీ ఐలాండ్ నుండి మళ్ళీ మేము హోటల్కి బయలుదేరాము. సో మేము మళ్ళీ వెళ్ళడానికి కూడా మేము మార్నింగ్ చూపి అంటే తీసుకున్న టికెట్ చూపించాలన్నమాట ఇలా మేము ఫెర్రీలో వెళ్ళడానికి. సో వెయిట్ చేస్తున్నాము. ఎవ్రీ థర్టీ మినిట్స్కి ఒకసారి మనకి ఫెర్రీ అవైలబుల్ ఉంటుంది. సో వెయిట్ చేస్తూ ఉన్నాము. సాయంత్రం అయ్యేసరికి కొంచెం చలి ఎక్కువైందండి, ఎందుకంటే ఆ రోజు అసలుకి వర్షం వర్షం ఉండింది. వర్షం లేకపోతే చాలా బాగుండేది అనిపించింది ఇంకా. బట్ వర్షంలో కూడా చాలా ఎంజాయ్ చేసాము, తడుచు తడుచుకుంటూ కూడా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ మేము అప్పుడే వచ్చాము, ఇంకా ఫుల్ అయిపోయింది అంటే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట నెక్స్ట్ ఫెర్రీ కోసం. సో ఆల్రెడీ ఒకటి వెళ్తుంది అక్కడ చూసారా. సో అందులో వెళ్ళాల్సింది మేము, కానీ ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇప్పుడైతే ఇంకా వర్షం కూడా పడుతుంది కదా ఆ రోజు. మేము వచ్చేప్పుడైతే పైన మీరు చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో, పైన కూర్చున్నాము, ఫెర్రీ పైన కూర్చున్నాము బోట్లో. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకా షిప్లో కింద లోపల కూడా మనకి ఇంకా మనకి ప్లేస్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూర్చున్నాము. అసలు వెళ్ళేప్పుడైతే వచ్చే అంటే మేము ఐలాండ్కి వెళ్ళేటప్పుడు మంచిగా అనిపించింది డ్రైవ్. వచ్చేప్పుడు మళ్ళీ ఐలాండ్ నుండి ఇంకా హోటల్కి వచ్చేప్పుడు ఏంటంటే అసలుకి అలలు కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఇలా అసలు ఎంత భలే అనిపించింది. ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఇలా అదొక రైడ్ లాగా అనిపించింది అనమాట వచ్చేప్పుడు. అండ్ ఇది వచ్చేసి ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫ్రెండ్ వాళ్ళు michigan వచ్చాం కదా, సో michigan అంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడు. హోటల్ నుండి ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. అసలు ఎంత పెద్ద రెయిన్బో అండి, దాన్ని క్యాప్చర్ చేయడానికి వీడియోస్ అంటే మాకు తీయడం రాలేదు. సో అలా ఎంతో దూరం నుండి కనిపిస్తూనే ఉంది అంత పెద్ద రెయిన్బో.
One.
అలాగే ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ వీక్ అండి. మేము ట్రిప్ నుండి వెళ్ళిన తర్వాత ఒక వీక్ డేలోనే మేము సాయంత్రం పూట ఆఫీస్ అయిపోయిన తర్వాత గర్ల్స్ అందరం కలిసి ఇలా నెయిల్ నెయిల్స్ దగ్గరికి వచ్చామన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ నెయిల్స్ చేయించుకోలేదు. అండ్ నాకు నెయిల్ పాలిష్ కూడా అంతగా నేను ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో ఉంటే వేస్తాను, లేకపోతే అలాగే వెళ్తాను. ఏమైనా ఈవెంట్స్ ఉన్నా సగం సగం ఉండి అసలు లేకుండా నెయిల్స్కి అలాగే వెళ్ళిపోతానన్నమాట. బట్ ఈసారి ట్రై చేయాలనిపించింది. ఎప్పటి నుండో అనుకుంటున్నాము friends అందరం మేము వెళ్దాము అనేసి. సో అలా ఈరోజు కుదిరిందనమాట. michiganలో వెళ్ళాము. అలా మేము పెడిక్యూర్ చేయించుకున్నాము, అలాగే మెనిక్యూర్ కూడా. సో బేసిక్ చేయించుకున్నామండి మేము. అండ్ నెయిల్స్ వచ్చేసి జెల్ నెయిల్స్ పెట్టించుకున్నాము. సో అలా ఇక్కడైతే ఇక్కడ కొంచెం సేపు మేము అలా ఇంకా మేము ఫోర్ మెంబర్స్ని ఇక్కడ ఇలా కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట. అండ్ దాని తర్వాత చిన్న చిన్న షాపింగ్ చేసి ఇంటికి వెళ్ళాము. అండ్ యా ఒక్కొక్కరిది ఏంటి పెడిక్యూర్ అయిపోతుంది. అండ్ అలాగే ఇంకా మెనిక్యూర్ చేస్తున్నారు. అండ్ బాగా అనిపించింది. వాళ్ళు అంటే చేసినప్పుడు పెడిక్యూర్ చేసినప్పుడు ఫస్ట్ ఆ టూ డేస్ అలా సాఫ్ట్గా అలా ఉన్నట్టు అనిపించింది అనమాట స్కిన్. నేను కాళ్ళకు వచ్చేసి రెడ్ వేయించుకున్నానండి. సమ్ మెరూన్ థిక్ రెడ్ అలా అనుకున్నాను. సో బట్ అంతగా సెట్ అవ్వలేదు అనిపించింది కాళ్ళకి. అండ్ అలాగే నెయిల్స్కి వచ్చేసి గ్రీన్ వేయించుకున్నాను. సో అది కూడా నేను చూపిస్తాను. సో ఇక్కడ friends అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా ఒక్కొక్క కలర్ అలా చూస్ చేసుకొని వేయించుకుంటున్నాము. అండ్ ఇక్కడ నాది వచ్చేసి గ్రీన్. అందరిది అయిపోయింది, నాదే ఇంకా పెండింగ్ అనమాట. సో నేను నాది అయిపోతే ఇంకా అందరం కలిసి బయటికి వెళ్ళాలి మళ్ళీ. యా చూస్తూ ఉండండి, నేను లాస్ట్లో చూపిస్తాను నెయిల్స్. యాక్చువల్గా ఆ రోజు ఎక్కువగా తీయలేదండి వీడియో నెయిల్స్ చేయించుకున్న తర్వాత. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చూపించానంతే. నేను ఎక్స్టెన్షన్స్ ఏం పెట్టించుకోలేదు, ఒరిజినల్ నెయిల్స్కే నేను జెల్ నెయిల్స్ అది పెట్టించుకున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కదా అనేసి సింపుల్గా అలా ట్రై చేశాను. <laughs> చూడాలి ఇన్ ఫ్యూచర్ కూడా నేను ఇలా మళ్ళీ వెళ్తానా లేదా అనేది. అండ్ అలాగే పక్కనే ఇండియన్ స్టోర్ కూడా ఉంది. సో అందులో ఇండియన్ స్టోర్లో కొన్ని కావాలి, కొన్ని ఐటమ్స్ తీసుకోవాలి అని అంటే ఇంకా అక్కడికి వచ్చాము. దాని తర్వాత మళ్ళీ ఇలా వాల్మార్ట్ లాగా ఏదో ఉందండి అక్కడ michiganలో. సో ఆ స్టోర్కి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా కొన్ని ఐటమ్స్ తీసుకునే ఉన్నాయి. సో అవి తీసుకొని ఇంకా ఇంటికి బయలుదేరాము.
అలాగే ఇంకా ఆ రోజు ఆ నెక్స్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే మార్నింగే లేచినప్పుడు ఇంకా టూ డేస్లో మేము ఇంకా మళ్ళీ బ్యాక్ టు షార్లెట్ వెళ్ళిపోతామన్నమాట. సో ఏంటంటే ఫ్రెండ్ మేము మా కోసం వేరే తెలిసిన వాళ్ళ దగ్గర ఇవి తులసి సీడ్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకొని వేశారనమాట. సో వేసింది. సో అన్ని మొక్కలు వచ్చాయి చిన్న చిన్నగా. సో అవి అవి కూడా మాకు ఇంకా మాకు అంటే ఒక పాట్లో పెడుతుంది తీసుకెళ్ళడానికి. సో అలా ఒక నాలుగు మొక్కలు పెట్టిందనమాట. తెలిసిన వాళ్ళు ఇచ్చారు, గింజలు ఇస్తే అవి వేస్తే ఇవన్నీ వచ్చేసాయి చిన్న చిన్న మొక్కలు. సో మేము ఎలాగో michigan వచ్చాం కదా అనేసి వెళ్ళేప్పుడు తీసుకెళ్తాం అనమాట ఇంటికి.
ఇవి లేపేసుకొని వెళ్తుంది.
యా తీసుకెళ్తాం.
ఓ, ఇక్కడ ఇంకా చిన్నవి ఉన్నాయిరా. ఇంకా ఇవి ఇవి ఉన్నాయి చూడు, ఇవి ఉన్నాయి చూడు, చిన్న చిన్నవి. ఇవి కూడా అవే.
వస్తున్నట్టున్నాయి, ఇక్కడ కూడా వచ్చాయి
ఉమ్, ఉమ్, ఇవి కూడా అవే.
ఇటు లాస్ట్కి.
యా, యాక్చువల్లీ ఆ డ్రాలో లిల్లీస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇది ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో. ఇది
యా, అది వింటర్లో కూడా
చూడండి కష్టపడుతుంది. వాటర్ పోయాలా? కింద పడతాయా ఏమైనా?
పోయి కొన్ని పడతాయి కానీ పోయి that's okay.
చాలా
అంటే ఇది మరీ డ్రైగా ఉంది మట్టి.
బయటే ఉంచేస్తే సరిపోతుందిగా. I mean
ఇంట్లో పె- అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఓకే.
మనం టూ డేస్ అటు వెళ్తాం కదా.
ఉమ్, ఇది బయటనే ఉంచుదాం.
ఇదిగోండి నేను పెట్టించుకున్న నెయిల్స్. సెట్టా?
యప్.
బయట వ్యూ చూపించలేదు కదా. ఈ రోజు అయితే చాలా గాలిగా ఉంది అసలు, చాలా గాలి వస్తుంది.
మార్నింగ్ ఇవి కూడా రూట్స్ చూడు, రూట్స్ అంటే లిల్లీస్వి, లిల్లీస్ రూట్స్ కింద.
ఏంటి అవేంటి? ఇవి లిల్లీస్, లిల్లీస్ కదా. వినయ్ కావాలని తగ్గుతున్నావు వినయ్. కిచ్ కిచ్.
ఏం చేస్తున్నావు?
ఈరోజు మా ఇంట్లో పానీపూరి. హాయ్, జుట్టు బాగా వస్తుందా?
ఉమ్.
హాయ్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ పానీపూరి. సో ఇప్పుడే అన్నీ ఉడకపెట్టేసాము.
వావ్,
ఇప్పుడు పొటాటో పీల్ ఆఫ్ చేస్తున్నా. అండ్ ఇక్కడ వచ్చేసి చనా కూడా ఉడికే ఉడికాయి. ఇప్పుడు ఇక్కడ పొటాటో సారీ పానీపూరి కర్రీ ఉంటుంది కదా, అది చేస్తున్నాం అనమాట. సో పానీపూరి ఆల్రెడీ కాస్కోలో కొనుక్కొచ్చుకున్నాము. ఈ మధ్య మనము ఇన్స్టాలో రీల్స్ చూసామన్నమాట. ఏంటంటే మన ఇండియన్ స్టోర్స్లో కంటే కాస్కోలో తక్కువగా వస్తున్నాయంట పానీపూరి పూరి బాక్సెస్. సో అవి తెచ్చేసుకున్నాము. ఫ్రెండ్ వాళ్ళు
చాలా అనుకుంటా వాళ్ళు ఆల్రెడీ ఎక్కువ.
ఎంతమంది ఉన్నాం బాగానే తింటాం.
ఇది చూసారండి, చింతపండు నానేమని చెప్పిండ్రు, బట్ అలా పక్క పెట్టేసి పని లేని పని చేస్తారు.
ఇప్పుడే ఇప్పుడు వేస్తాను. ఈ వాటర్ వేసిన చల్లటి వాటర్.
పోయి
అయినా ఎంత పుల్లగా ఉంది. దీనికి అది కావాలి కదా.
కాదు ప్రస్తుతం.
సో ఇలా అండి పానీపూరి అయితే చేసుకుంటున్నాము. అండ్ యా సింపుల్గా ఒక వ్లాగ్, మేము మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వె వెళ్ళినప్పుడు michigan లో తీసిన వ్లాగ్ అనమాట. సో మీకు ఎలా అనిపించింది వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్ అండి.